డివైన్ సైన్, దైవ సంకేతం. బుధవారం, జనవరి 22, 2025. దేవుని నుండి ఒక సూచన. కీర్తనలు 1:1-2 వచనములు. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిల్వక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. ఈనాటి దైవాంశము అపహాసకులు. మత్తయి 27:29. యూదుల రాజా, నీకు శుభమని ఆయనను అపహసించిరి. ఒక లేడీ పోలీస్ ఆఫీసర్ ఒక రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తుండగా అక్కడ కొందరు ఆకతాయి మూక ఆమెపై బాటిళ్లతో నీటిని చల్లారు. వారు ఆమె ఒంటరిగా ఉన్నది కాబట్టి ఏమీ చేయలేదు అని భావించి వారు అలా చేశారు. ఆ మహిళా పోలీస్ ఆఫీసర్ కూడా వారిని ఏమీ చేయలేక అక్కడి నుండి ముందుకు కదిలింది. కానీ కొద్దిసేపట్లోనే ఆమె తన సహ సిబ్బందితో కలిసి పోలీసు వాహనంలో వారి వద్దకు వచ్చి వారందరినీ ఆ వాహనంలో ఎక్కించి పోలీస్ స్టేషన్కు తీసుకుని వెళ్ళి అక్కడ పోలీస్ స్టేషన్ ఆవరణంతా వారితో శుభ్రం చేయించి బుద్ధి చెప్పి పంపించారు. ఈ సంఘటన ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము రెండవ దినవృత్తాంతములు 36:16. వారు దేవుని దూతలను ఎగతాళి చేయుచు, ఆయన వాక్యములను తృణీకరించుచు, ఆయన ప్రవక్తలను హింసించుచు రాగా నివారింప శక్యము కాకుండా యెహోవా కోపము ఆయన జనుల మీదికి వచ్చెను. దేవుడు మనందరినీ దీవించి ఆయన కోపము మన మీదికి రాకుండా అపహాసకులు కూర్చుండు చోట మనము కూర్చుండక ఆయన ధర్మశాస్త్రము దివారాత్రము ధ్యానించుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మహోన్నతుడవైన దేవా, సర్వశక్తిమంతుడా, నీకు మా వందనములు. అపహాసకులు కూర్చుండు చోట మేము కూర్చొని నీ కోపమునకు పాత్రులు కాకుండా మమ్మును కాపాడుము. ఏసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.